తెలంగాణ రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని బావా బామ్మర్దులు కేటీఆర్, హరీష్ రావు చూస్తున్నారని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వేములవాడ అర్బన్ మండలం అనుపురం, తేటకుంట, చీర్లవంచ గ్రామాల్లో గృహజ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వలన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారన్నారు. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది అన్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉన్న సిలిండర్ ధర పది సంవత్సరాల తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనమన్నారు. ప్రజలకు ఉపయోగపడేలా రాష్ట్రంలో మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై బురద జల్లాలని చూస్తున్నారని మండిపడ్డారు. మొన్నటి రోజున కేటీఆర్, నిన్నటి రోజున హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అని మాట్లాడడం చూస్తే అసలు వారికి బుద్ధుండే మాట్లాడుతున్నారా అని అనిపిస్తుంది అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడిందని, వేసవికాలం అయిపోయి వర్షాకాలంలో వర్షాలు పడకుంటే కరువు వచ్చిందంటే ఒక అర్థం ఉంటుందని, కానీ ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు మాటలు చూస్తుంటే అధికారం కోల్పోయి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారన్నారు. మేడిగడ్డలో ఏడు టీఎంసీల నీటిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందే వదిలిపెట్టారని, ఎన్నికల కంటే ముందు మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందని రిపోర్టు రాగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆగమేఘాల మీద తమ లోటుపాట్లు ఎక్కడ బయటపడతాయనే భయపడి మేడిగడ్డలోని నీటిని సముద్రంలోకి వదిలేశారన్నారు. సాక్షాత్తు మీ మామ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అపర భగీరథుడని, నేనే ఇంజనీర్ అని గొప్పలు చెప్పి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారన్నారు. అన్నారం బ్యారేజీలో ఉన్న నీటిని వాడుకుందామంటే బ్యారేజీ పిల్లలలో నుంచి నీరు లీక్ అవడం వల్ల నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు డ్యాంలో నీరు నిల్వ ఉంటే అన్నారం బ్యారేజ్ కూడా కుంగిపోతుందని చెప్పడంతో బాధపడుతూ నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. దీనంతటికీ కారణం మీ నిర్వాకమే అని మండిపడ్డారు. అయినా సరే రైతాంగానికి ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా నీరు అందించే ఏర్పాటు చేస్తున్నామన్నారు. కేటీఆర్, హరీష్ రావు వ్యాఖ్యలు చూస్తూ ఉంటే వచ్చే వర్షాకాలంలో కూడా వర్షాలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నట్లు అర్థమవుతుంది అన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని చూస్తున్నారన్నారు. ప్రజలందరూ బీఆర్ఎస్ నాయకుల మాటలు గమనించాలని వారి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
సంక్షేమ రంగంలో ఇప్పుడే గృహజ్యోతిలో ఓ ఇంటికి వెళ్తే నూట ఎనిమిది యూనిట్లు కాల్చుకున్నటువంటి ఆ ఇంటికి ఎనిమిది వందల పైచిలుకు బిల్లు వస్తే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జీరో బిల్లుగా చేసినటువంటి కూడా మీరు అందరూ కూడా స్వయంగా చూడడం జరిగింది. ఐదు వందల రూపాయలకే సిలిండర్ కూడా అందించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ రాకంటే ముందు ఉన్నటువంటి ధర ఈరోజు మనం పదేళ్ళ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం వచ్చినాక ఇచ్చేటువంటి కార్యక్రమం. పది లక్షల ఆరోగ్యశ్రీ చేసుకున్నాం. అదేవిధంగా ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనేటువంటిది ప్రారంభం చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల మంది మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే జీరో టికెట్లు తెగినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆర్టీసీ ద్వారా కూడా ఎంప్లాయీస్కు సుమారు రెండు వందల ఎనభై కోట్ల వరకు ఉన్నటువంటి పీఆర్సీ డబ్బును కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటిది. అంతేకాకుండా ఆర్టీసీ నూతన బస్సులు కొనుగోలు చేసి ఎక్కడైతే మహిళలకు ఉచిత ప్రయాణం అన్న తర్వాత ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అదనంగా బస్సులు కొనుగోలు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే hyderabad లో వంద బస్సులు ఒకే రోజు ప్రారంభం చేసుకున్నాం. గ్రామీణ ప్రాంతాలు కూడా కొత్త బస్సులు రాబోతున్నాయి. దాంతోపాటు నూతనంగా ఆర్టీసీలో ఉద్యోగాలు కూడా తీసుకోవాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటూ మెగా డిఎస్సిని ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమం ఇప్పటికే ముప్పై వేల మందికి ఉద్యోగాలను ఇచ్చి ఈరోజు ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తూ, కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాట అంటున్నారు. అసలు బుద్ధుండేళ్ళు మాట్లాడుతున్నారని చెప్పిన మాటను మీ ద్వారా ప్రజల ద్వారా అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎన్నడు, ఏ కాలంలో? చలికాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. చలికాలం పోయిన తర్వాత వచ్చేది ఎండాకాలం, ఎండాకాలం తర్వాత వచ్చేది వానాకాలం. వానాకాలంలో వర్షాలు పడకపోతే కరువు వచ్చిందంటే అప్పుడు అర్థం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని చెప్పని బుద్ధునోడు మాట్లాడి మాట్లాడి అడుగుతున్నారు హరీష్ రావు, కేటీఆర్. అసలు మీకేమన్నా అవగాహన ఉందా అంటారు? ఫ్రస్ట్రేషన్లు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అంటున్నా. ఈరోజు మేడిగడ్డలు ఉన్న ఏడు ఎనిమిది టీఎంసీల నీటిని ఎప్పుడు వదిలిపెట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక వదిలిపెట్టారా? మీ ప్రభుత్వంలోనా? ఎన్నికల కంటే ముందు నలభై రోజుల ముందు మేడిగడ్డ కుంగిపోయిందని చెప్పిన తర్వాత మీరే ఆగే మేఘల మీద ఉన్న ఏడెనిమిది టీఎంసీల నీటిని సముద్రానికి వదిలేసిండ్రు. అది మీ తప్పిదము, మానవ తప్పిదము. మీ మామనే ఇంజనీర్ అని చెప్పని లక్ష కోట్లు వృధా చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఏడు టీఎంసీలు సముద్ర జలాలకు పంపింది మీరైతే, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము దానిపై విచారణ జరుపుతూ ఏ విధంగా రైతాంగాన్ని నీళ్లు ఇవ్వాలని చెప్పని ఆనాడు తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ప్రాజెక్టు కడితే ఈరోజు రైతులందరికీ ఉపయోగపడేది కదా. ఆ రోజు తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ప్రాజెక్టు కడితే వెయ్యి కోట్లే కరెంటు బిల్లు, ఈరోజు పదివేల కోట్లు కరెంటు బిల్లు మీరు చేసిన నిర్వాహకానికి. అన్నారంలో ఏడు టీఎంసీలను వాడుకుందామంటే నేషనల్ సేఫ్టీ డ్యామ్ అథారిటీ వాళ్ళు ఢిల్లీకి వచ్చి సీపేజ్ వస్తుంది, ఆల్రెడీ పిల్లల నుంచి నీళ్ళు వస్తున్నాయి, స్వయంగా అందరూ చూసారు. ఇది గిట్ట ఈ నీళ్లు తీసేపోతే అది ఈ అన్నారు బ్యారేజ్ కూడా కూలిపోతుందని చెప్పంటే బాధపడుతూ ఆ నీళ్ళను కూడా వదిలేసే పరిస్థితి మీ నిర్వాహకం వల్ల కాదంటున్నాం, మీ తప్పిదం వల్ల కాదంటున్నాం. ఇది ఉన్న ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఆ రోజు దివంగత మానిత రాజశేఖర్ గారు కట్టినటువంటి ఉన్న దానిలో నుంచి వెళ్ళి డ్రింకింగ్ వాటర్ వాడుకోవాలని చెప్పిన పరిస్థితి. అయినా ఇక్కడ ఎండిపోతున్న పొలాలంటే భద్ర అధికారులతో మాట్లాడి ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ఉంటే అంటే అసలు వీళ్ళు వచ్చే వర్షాకాలంలో కూడా వానలు పడద్దని కోరుకుంటున్నారా కేటీఆర్ హరీష్ రావు అడుగుతున్నాం. అంటే కరువు రావాలని కోరుకుంటున్నారా మీరు అంటున్నా.
బుద్ధుండోడు మాట్లాడేటువంటి మాటలు ఇవి కావు. ప్రజలందరూ దయచేసి గమనించమంటున్నా. హరీష్ రావు, కేటీఆర్ ఏదైతే కరువు వచ్చింది కాంగ్రెస్ వచ్చింది, అసలు ఈ కృత్రిమ కరువును తెచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. మీ తండ్రి కొడుకులు మామ అల్లుడు కూడా బలుకొని అసలు ఇంజనీర్లు అని చెప్పి తెలంగాణ సొమ్మంతా ఈరోజు వాగులో సముద్రంలో పోసినటువంటి మీరా మాట్లాడాలని చెప్పని సందర్భంగా మాట్లాడుతూ దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని సందర్భం కోరుతూ వీళ్ళ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.